తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శిగా మేకపాటి శేఖర్ రెడ్డి శాంతి కుమార్కి పదవి దక్కడం పట్ల శేఖర్ రెడ్డి అభిమానులలో హర్షం నెలకొంది. కొన్ని రోజుల క్రితం తాడేపల్లిలో చంద్రబాబు సమక్షంలో శేఖర్ రెడ్డితో పార్టీలో చేరిన శాంతికుమారి తమకు పార్టీలో చేరే అవకాశం కల్పించడం పట్ల అభినందనలు తెలుపుతూ ప్రసంగించిన వైఖరి పార్టీ నేతలతో పాటు చంద్రబాబును కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంది. చివరి రక్తం బొట్టు వరకు తెలుగుదేశం పార్టీకి అంకితభావంతో సేవలు అందిస్తామని, ఆ పార్టీ విజయానికి సామాన్య కార్యకర్తగా సేవలు అందిస్తామని శాంతికుమారి చేసిన ప్రసంగం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ వర్గాలలో ఆసక్తిని పెంచింది. అనంతరం చంద్రబాబుతో జరిగిన భేటీలో ఆమెకు హామీ ఇస్తూ పార్టీలో కీలకమైన బాధ్యతలు చేపట్టాలని కోరినట్లు సమాచారం. మహిళా విభాగంలో ఉపాధ్యక్ష పదవి దక్కుతుందని ఊహాగానాలు నెలకొన్నాయి. అయితే చంద్రబాబు ఆమె వాగ్దాటి వ్యవహార శైలి పరిశీలించిన అనంతరం పార్టీలో ప్రధాన విభాగమైన శాఖలోని ఆర్గనైజింగ్ కార్యదర్శిగా బాధ్యతలు అప్పచెప్పడం విశేషం. ఈ సందర్భంగా శాంతికుమారి మాట్లాడుతూ తనకు నేరుగా రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పిస్తూ తనపై ఎంతో నమ్మకం పెట్టుకున్న పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు పార్టీ కేడర్ నమ్మకాలను వమ్ము చేయకుండా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండ విజయం లభించేందుకు అంకిత భావంతో పనిచేస్తామని శాంతికుమారి పేర్కొన్నారు. తన భర్త శేఖర్ రెడ్డితో కలిసి ఉదయగిరి నియోజకవర్గంలోనే కాక పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఎక్కడైనా విధులు నిర్వహిస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో తనకు పార్టీ నేతలు, కార్యకర్తలు తమ వంతు సహకారం ఇవ్వాల్సిందిగా శాంతికుమారి విజ్ఞప్తి చేశారు.